Guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను దొండకాయ కర్రీ, ఆల్రెడీ దొండకాయ ఫ్రై ఎలా చేయాలన్నది నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు దొండకాయ కర్రీ ఏ విధంగా చేయాలో చెప్పి ఇప్పుడైతే oil హీట్ చేసుకుంటున్నాను. oil హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇవి చిట్టపట్లాడినాక, ఆవాలు జీలకర్ర చిటపట్లాడినాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకుంటున్నాను. పచ్చిమిరపకాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు, దొండకాయలు కట్ చేసుకుని పెట్టుకున్న దొండకాయలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు యాడ్ చేసుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టైంలోనే మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, సాల్ట్ పసుపు రెండు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ టైంలో మనం సాల్ట్ పసుపు యాడ్ చేయడం వల్ల దొండకాయలు త్వరగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఇవి కూడా మగ్గించుకోవాలి. దొండకాయలు కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి మగ్గడానికి, అంత ఫాస్ట్గా అవ్వదు. దొండకాయలు మగ్గిపోతే కర్రీ అయిపోయినట్టే కదా, బట్ దొండకాయలకి ఎక్కువ టైం పడుతుంది. నాకు దొండకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి అండి. ఇప్పుడైతే టొమాటోస్ కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాం కదా. వాటర్ కూడా యాడ్ చేసుకుని వన్స్ మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుంటే ఇంక టోటల్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా దగ్గరగా అయిపోయింది నాకు కర్రీ. ఈ విధంగా వాటర్ అంతా ఎగిరిపోయి మంచిగా దగ్గరగా అయిపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంటే మా ఇంట్లో ఇట్లా తింటారు, కొంచెం వాటరీ వాటరీగా తినరు కాబట్టి నేను ఇట్లా చేసుకున్నాను. సో టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది.